నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
మంగళవారం రాత్రి ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షానికి హన్మకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోయారు. వరి, మొక్కజొన్న, మిర్చి పంటలతో పాటు మామిడి, అరటి పండ్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. శాయంపేట మండలంలో పలుచోట్ల అరటి సాగు చేస్తున్న రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. చేతికి వచ్చే సమయంలో అరటి తోటలు ఈదురుగాలికి కింద పడి తీవ్ర నష్టాన్ని కూర్చాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరకాల డివిజన్ స్థాయి ఉద్యానవన శాఖ అధికారి క్షేత్రస్థాయిలో పర్యటించి తీవ్రంగా నష్టపోయిన రైతుల యొక్క వివరాలు సేకరించారు. కోల మల్లయ్య దంపతులు రాజిరెడ్డి, రాములు, రాజు, చిరంజీవి, దేవేందర్, చక్రపాణి, సదానందం, మొగిలి కిషాన్, మహేష్, రాములకు చెందిన అరటి తోటలకు నష్టం వాటిల్లినట్లు ఉద్యానవన శాఖ అధికారి మొదలు.
ఇది మన గ్రామం ఇది.
నా పేరు మధులిక, నేను ఉద్యానవన శాఖ అధికారి, పరకాల డివిజన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఇక్కడ శాయంపేట విలేజ్, శాయంపేట మండల్లో ఉన్న అరటి తోటలను విజిట్ చేయడం జరిగింది. నిన్న జరిగిన వడగళ్ళ వానకి, గాలి బీభత్సానికి ఇక్కడ ఉన్న అరటి తోటలు పడిపోవడం జరిగింది. నేను ఈ కార్యక్రమంలో భాగంగా నేను అరటి తోటలను విజిట్ చేసి ప్రాథమిక అంచనా అనేది ఎంత నష్టపరిహారము జరిగింది అనేది, నేను పంట నష్టం జరిగింది అనేది నేను ఆఫీస్ తరపు నుండి పై అధికారులకు పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత గవర్నమెంట్ చర్యలు తీసుకోమని అంటే తదుపరి ప్రాసెస్ని మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఇది కూతురు రాము.
ఇక్కడ ఎంతమంది ఉంటారు చెప్పండి?
ఆయన ఒక్కడే అంటున్నాడు, ఆయన ఒక్కడే.
నేను 3 ఎకరాల అరటి తోట పెట్టాను. రాత్రి వచ్చిన అకాల గాలిదారని వర్షానికి కింద కూలిపోయింది. దాదాపు 8-10 మధ్యలో నష్టం, 2 లక్షల నష్టం జరిగింది.
రాజు, నేను ఒక 2 ఎకరాలు పెట్టిన దాంట్లో 90% ఈ గాడుపు వల్ల పడిపోయింది. నైట్ వచ్చిన వర్షం వల్ల కనీసానికి ఒక ఎకరానికి 1,50,000 చొప్పున ఒక 3 లక్షల రూపాయలు నికారంగా నాకు నష్టం జరిగింది. 95% డ్యామేజ్ జరిగిపోయింది. దానివల్ల ప్రభుత్వం ఏదైనా సాయం కావాలని కోరుచున్నాను.
నేను అన్నింటిని ఎవరితో చెప్పినా కూడా నాకు చెప్పండి, వస్తాను.